నాకు తెలిసి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మధ్యలో ఒకసారి కార్యక్రమం పెట్టున్నాము. తర్వాత ప్రత్తిపాడు మండలం ఎక్స్క్లూజివ్గా మండలం తాలూకా సంబంధించిన యొక్క ఈ యొక్క కన్వీనర్ తాలూకా నియామకం గురించి నియమించిన తర్వాత మొట్టమొదటిగా మండలం తరపు నుంచి పెట్టిన యొక్క పెద్ద ప్రోగ్రాం ఇది ఉంది. ఇంతమంది హాజరైనందుకు కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందరికీ ఒక విషయం చెప్పాలా, నేను ఒక క్వశ్చన్ వేద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది అయితే ఇక్కడికి ఎవరైతే వచ్చి ఉన్నారో హనుమంతు తాలూకా యొక్క కన్వీనర్గా నియామకం ఏదైతే ఉందో దాన్ని ఎంతమంది హర్షిస్తున్నారో చప్పట్ల ద్వారా నాకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అంటే కొంతమంది చప్పట్లు కొట్టట్లేదు, వచ్చిన జనాభా గట్టి కొడితే ఇంకా గట్టిగా దాన్ని బట్టి అతను కూడా కొంచెం మనం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Very good Hanu. Actually Prathipadu మండలం అంటే కాన్స్టిట్యున్సీ పేరే ప్రత్తిపాడు, అలాగే మండలం కూడా ప్రత్తిపాడు. ఉన్నటువంటి దానిలో కల్లా మేజర్గా ఎక్కువగా కూడా మనకు పర్సంటేజ్ ఆఫ్ ఏదైతే మెజారిటీ వస్తుందో ప్రత్తిపాడు మండలం అనేది మొదటి నుంచి వచ్చేది.
ఇక్కడ ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ నా ధన్యవాదాలు. నేను చ- చాలా తక్కువ టైంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసిన కిరణ్ అన్న నా మీద నమ్మకంతో ఒక అవకాశం ఇచ్చారు. నేను అవకాశాన్ని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నాకు చేతనైనంత వరకు కృషి చేస్తానని మీకు మీ అందరి ముందు నేను మాట ఇస్తూ ఉన్నాను.